Subscribe to our channel and press the bell icon for the latest updates.
Devara heat తగ్గింది. ఇక ఇప్పుడు game changer రచ్చ మొదలయ్యింది. గ్లోబల్ స్టార్ ramcharan తేజ్ హీరోగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం game changer. దిల్ రాజు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ చిత్రంలో కియారా అద్వానీ, అంజలి హీరోయిన్స్గా నటిస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుండి రిలీజ్ అయిన పోస్టర్స్, సాంగ్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇక వీటి తర్వాత game changer నుంచి మరో అప్డేట్ వచ్చిందే లేదు. ఫ్యాన్స్ సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేసి సెకండ్ సాంగ్ను రిలీజ్ చేయించారు. అదే ra macha macha song. నేడు ఈ లిరికల్ వీడియో సాంగ్ను మేకర్స్ రిలీజ్ చేశారు. కళ్ళజోడు తీస్తే నీలాంటి వాణ్ణే, చొక్కా పైకి పెడితే నీలాంటి వాణ్ణే అంటూ మొదలైన సాంగ్ ఆద్యంతం ఆకట్టుకుంది. మొదటి షాట్నే హెలికాప్టర్ నుంచి చరణ్ దిగుతున్న ఎంట్రీని చూపించి హైప్ పెంచేశారు. చరణ్ ఎంట్రీ సాంగ్ అని శంకర్ ముందే చెప్పడంతో అతని వ్యక్తిత్వాన్ని చూపించే తరహాలో ఈ సాంగ్ను తీర్చిదిద్దినట్లు కనిపిస్తుంది. నిజం చెప్పాలంటే ramcharan లాంటి మాస్ హీరోకు ఇలాంటి ఎంట్రీ ఊహించవచ్చు, కానీ ఇంకొంచెం మాస్ ఉంటే బాగుంటుందని చెప్పాలి. మ్యూజిక్ మొత్తం తేలిపోయినట్లు ఫ్లాట్గా ఉంది. తమన్ ఈ విషయంలో ఖచ్చితంగా ట్రోల్స్ని ఎదుర్కొంటాడని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక ఈ సాంగ్ కోసం శంకర్ కష్టం కనిపిస్తుంది. మేకింగ్ వీడియోలో అంతమంది డాన్సర్స్ను మేనేజ్ చేసిన విధానం ఆకట్టుకుంది. ఆ జానపద కళాకారులను ఒక్కొక్కరుగా పిలిచి ఆ మ్యూజిక్ తగ్గ డ్యాన్స్ను కంపోజ్ చేయించిన తీరు అద్భుతం. ఇక ఇవన్నీ ఒక ఎత్తు అయితే Ram Charan dance next level. Bollywood star choreographer Ganesh Acharya steps Charan grace అదిరిపోయింది. ఇక ఇవన్నీ పక్కకు పెడితే చివరిలో ramcharan Chiranjeevi కటౌట్ వద్ద వీణ స్టెప్ వేయడం సాంగ్ మొత్తానికి హైలైట్గానే చెప్పాలి. చిరంజీవి సాంగ్స్కు ramcharan స్టెప్స్ వేయడం కొత్తేమీ కాదు. చాలా సందర్భాల్లో తండ్రి స్టెప్స్ అదరగొట్టారు. ఇందులో కూడా వాల్తేరు వీరయ్య కటౌట్ ముందు ramcharan ఇంద్రాలోని వీణ స్టెప్స్ వేస్తూ కనిపించారు. ఈ యొక్క బీట్ మాత్రం సాంగ్ మొత్తం హైలైట్గా నిలిచింది. రామ్ చరణ్తో పాటు ఫ్యాన్స్ కూడా థియేటర్లో వీణ స్టెప్ వేస్తూ వీడియోలు పెట్టడం ఖాయమని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నిజం చెప్పాలంటే నిజం చెప్పాలంటే ramcharan కటౌట్కు డ్యాన్స్కు ఈ ఎంట్రీ సరిపోదు. ఈ మ్యూజిక్ అంత వైబ్ ఇవ్వలేదు. జరగండి సాంగ్ కూడా స్లో పాయిజన్లా ఫ్యాన్స్ మైండ్లోకి ఎక్కింది. మరి రా మచ్చా మచ్చా కూడా అలానే స్లోగా ఎక్కుతూ చార్ట్ బస్టర్ లిస్టులో చేరుతుందేమో చూడాలి. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.